సిరిసిల్ల బతుకమ్మ ఘాట్ వద్ద రేపు, తేదీ 22వ తారీఖు సోమవారం రోజున బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా సిరిసిల్ల ఆడపడుచులందరికీ బిఆర్ఎస్ నాయకులు ఆహ్వానం పలికారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ పండుగ సందర్భంగా 18 సంవత్సరాలు పూర్తయిన ప్రతి మహిళకు ఎటువంటి భేదభావం లేకుండా చీరలు పంపిణీ చేస్తూ వస్తోందని గుర్తు చేశారు. అయితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం గత ఏడాది ఈ సాంప్రదాయాన్ని ఎగ్గొట్టిందని, ఈ సంవత్సరం ఇవ్వాలని ప్రకటించినా కేవలం గ్రూప్లో ఉన్న సభ్యులకు మాత్రమే చీరలు ఇస్తామన్న నిర్ణయం తీసుకోవడం అర్థం కాని విషయమని బిఆర్ఎస్ మహిళా నాయకులు తెలిపారు.
నమస్కారం. అలాగే బతుకమ్మ దసరా శుభాకాంక్ష తెలియజేస్తూ రేపు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మన బతుకమ్మ ఘాట్ దగ్గర బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. మన సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా ఆడబిడ్డలందరినీ పేరు పేరున పిలవడం జరుగుతుంది. ఎందుకంటే మనకు బతుకమ్మ పండుగ అనేది తెలంగాణలో పెద్ద పండుగ. అది ముఖ్యంగా మన ఆడబిడ్డలకు పెద్ద పండుగ. అలాగే మరియు మనం ప్రతి ఒక్కరం బతుకమ్మ పండుగ అంటే ఎంత గౌరవించుకుంటామో మనందరికీ తెలుసు. ప్రకృతి పరంగా మనం ప్రతి ఒక్క పువ్వును తీసుకొచ్చి ఆ పువ్వులను మనం పూజించి పండుగ రోజు మనం సాగనంపడం కూడా పెద్ద బతుకమ్మ రోజు జరుగుతుంది. అలాగే మనం అందరం కూడా మన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న సంబరాలలో పాల్గొనవలసిందిగా మరియు ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలవడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మన ఆడబిడ్డలకు ఇప్పటివరకు కూడా చీరలు ఇవ్వలేదు. మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్క ఆడబిడ్డకు చీర ఇవ్వడం జరిగింది. అది మనము ఎంతో సంతోషించినాం. ప్రతి ఒక్క ఆడబిడ్డకు చీర ఇస్తున్నారు అనేది చాలా సంతోషించినాం. పోయిన బతుకమ్మ పండుగకు ఇప్పుడున్న ప్రభుత్వం చీరలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఒక బతుకమ్మ పండుగ వచ్చింది, ఇది రెండో బతుకమ్మ పండుగ. కానీ ఇప్పటి వరకు కూడా చీర ఇవ్వలేదు. వాళ్ళు చీరలు ఇస్తామని చెప్తున్నారు. ఓకే, సంతోషం, దానికి మేము కూడా సంతోషపడుతున్నాం. అలాగే ఓన్లీ గ్రూప్లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తున్నాం అంటున్నారు. అది చాలా దారుణం. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడబిడ్డను మీరు ఈ బతుకమ్మ పండుగకు సంతోషంగా చూసుకోవడం మీ బాధ్యత. ఎందుకంటే తెలంగాణలో మన ఆడబిడ్డలకి ఇది పెద్ద పండుగ కాబట్టి గ్రూప్లో ఉన్న వాళ్ళకు కాకుండా ఈ ప్రతి ఒక్కరికి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఆడపడుచుకు మీరు బతుకమ్మ కానుక ఇవ్వాల్సిందిగా మేము మహిళల తరఫున నేను కోరుకోవడం జరుగుతుంది. ఇది కోరుకోవడం అని కూడా కాదు, మేము ఖచ్చితంగా అడుగుతున్నాం కూడా. మీరు మా ఆడబిడ్డల తరఫున మమ్మల్ని గుర్తించి ప్రతి ఒక్క ఆడబిడ్డకు చీర ఇవ్వాలని మరీ మరీ కోరుతున్నాం. అలాగే మరియు మళ్ళొక్కసారి ప్రతి ఒక్క ఆడబిడ్డను రేపు జరిగే మన దగ్గరనే ఫస్ట్ రాజన్న సిరిసిల్ల జిల్లా ఫస్ట్ మన దగ్గరనే సంబరాలు స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి జిల్లాలో జరుగుతుంది ప్రోగ్రాము, మన దగ్గర జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా మన మహిళా మనులందరినీ రావాల్సిందిగా కోరుతున్నాం.
సిరిసిల్ల పట్టణ ప్రజలకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి రేపటి రోజున మన బీఆర్ఎస్ పార్టీ పక్షాన బతుకమ్మ సంబరాలు బతుకమ్మ ఘాటు దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, ఇప్పుడున్న శాసనసభ్యులు కేటీఆర్ గారు అన్న పిలుపు మేరకు మరి ఆడబిడ్డలందరినీ గౌరవించి కూడా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా చేసుకుంటే చాలా బాగుంటుందని అన్నగారు కోరిక మేరకు కూడా అందరం కూడా మహిళలము, అక్క చెల్లెలము ముందుకొచ్చి మరి బతుకమ్మ సంబరాలు కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరము మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, గౌరవ ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. సాయంత్రం 4 గంటలకు మరి సంబరాలు ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కంపల్సరీ అందరము మహిళా మనులము మరి బతుకమ్మ సంబరాలలో పాల్గొని మరి విజయవంతం చేయాలి. ఎందుకంటే సాయంత్రం 4ంటికి వస్తేనే మనకు అన్ని రకాల సౌకర్యంగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఉంటుందని ఒక మంచి పార్టీ పక్షాన ఆలోచించి కూడా పెట్టుకోవడం జరిగింది. కంపల్సరీ సిరిసిల్ల పట్టణ ప్రజలు మరి గౌరవ ప్రజాప్రతినిధులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
Yeah.